హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy Stories and Vlogs. చిన్న టిప్తో స్టార్ట్ చేద్దామండి. As a nutritionist and wellness కోచ్గా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అవేర్నెస్ కోసమే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. మన వీడియో మంచిగా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఏదైనా నాకు తెలియంది మీకు ఇంకా తెలిసింటే కనుక కామెంట్ రూపంలో కూడా చెప్పండి. ఇప్పుడు మనము ఐరన్ ఎందుకు అవసరం? యాక్చువల్గా అబ్బాయిల కంటే అమ్మాయిలకి ఐరన్ ఎక్కువ అవసరం అని మనం చెప్పుకోవచ్చు అనమాట. కానీ అబ్బాయి అమ్మాయిలకి అబ్బాయిలకి అవసరం లేదంటే ప్రతి ఒక్కరికి బ్లడ్ అవసరమే అండి. అసలు బ్లడ్ లేకపోతే కనుక దానివల్ల మనం చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. యాక్చువల్గా ఎంత బ్లడ్ ఉండాలి? Five litres to six litres ఉండాలి, లేదంటే ten to twelve points blood ఖచ్చితంగా ఉండాలి. అబ్బాయిలైనా అమ్మాయిలైనా వన్ ఆర్ టూ పాయింట్స్ ఇటు అటు ఉండాలి. కాకపోతే అమ్మాయిలకైతే ఎక్కువ అవసరం ఎందుకు అవుతుంది అంటే మంత్లీ మెన్స్ట్రువల్ సైకిల్స్ ఉంటాయి కాబట్టి పీరియడ్స్ వచ్చిన టైంలో వాళ్ళకి ఎక్కువగా బ్లడ్ బయట వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి వేస్ట్ బ్లడ్ కొంచెం ఎక్కువ అవసరం అవుతుంది. అందులో అమ్మాయిలు అనేవాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ మీద వాళ్ళకి కాన్సన్ట్రేషన్ ఉండదు, వాళ్ళు ఎక్కువగా పట్టించుకోరు. ఎప్పుడు ఫ్యామిలీ గురించి, వాళ్ళకి చేసి పెట్టడం గురించి, వాళ్ళు బయట పంపించడం, వాళ్ళు వచ్చినాక వాళ్ళకి టేక్ కేర్ తీసుకోవడం, ఈ హడావిడిలో ఉండి వాళ్ళు ఏం తింటున్నారు, ఎంత తింటున్నారు అనేది వాళ్ళు మర్చిపోతూ ఉంటారనమాట, ఎంత తీసుకోవాలి అనేది. యాక్చువల్గా ఒక్క డేకి మనకి ఎంత బ్లడ్ కావాల్సి వస్తుంది? నార్మల్గా అయితే థర్టీ ఎంఎల్ బ్లడ్ పర్ డేకి అందరికీ కావాల్సి వస్తుందండి. అది ఏ విధంగా దొరుకుతుంది? అసలు ఎందుకు మనకి మనకి ఉండదు బ్లడ్ అనేది, ఎందుకు అబ్జర్వ్ చేయదు? యాక్చువల్గా అయితే మనకి బ్లడ్లో రెడ్ బ్లడ్ సెల్స్ ఫామ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మనకి ఐరన్ అవసరం. అదేవిధంగా ఇన్స్టెస్ ఇంటెస్టైన్లో కూడా మనకి బ్లడ్ కావాలి అనుకుంటే మనకు ఖచ్చితంగా ఐరన్ అవసరం. ఎందుకు అసలు ఐరన్ అనేది మనకి ఎక్కువ అందదు అంటే కనుక చాలామందికి తెలియంది ఏంటి అంటే మనము చాలామంది పులుపు తినడానికి ఇష్టపడం. మెయిన్గా మనము పులుపు తింటూ దానికి కావాల్సిన ఫుడ్స్ తీసుకున్నప్పుడే మనకి బ్లడ్ అనేది వస్తుందండి. పులుపు తినకపోతే మన బాడీ ఐరన్ని అబ్జర్వ్ చేసుకోదు. మెయిన్ ఇక్కడ ఖచ్చితంగా మనము విటమిన్ సి అనే ఫ్రూట్స్ ఏవేవి ఉంటాయో అవి ఏదో ఒకటి తీసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి బ్లడ్ అనేది అబ్జర్వ్ అబ్జర్వ్ జరుగుతుంది మన బాడీకి. విటమిన్ సి ఫ్రూట్స్ ఏవేవి వస్తాయి? నార్మల్గా జామ పండు వస్తుంది, అదేవిధంగా నెల్లికాయలు వస్తాయి, అదేవిధంగా గావా వస్తుంది, తర్వాత ఆరెంజ్, మ్యాంగో, ఇలా పులుపువి కొన్ని పులుపు ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా విటమిన్ సి కిందికి వస్తాయన్నమాట. ఆ ఫుడ్లో ఏదో ఒకటి మనం డైలీ ఒక పీస్ టూ పీస్ తింటూ ఉంటే, ఇప్పుడు ఇవి ఉంటాయి మన దగ్గర నార్మల్గా గూస్బెర్రీ వస్తూ ఉంటాయి, ఉసిరికాయలు, అది ఒక పీస్ తినండి, లేదా టూ పీసెస్ తినండి, లేదా ఆరెంజ్ టూ పీస్ తినండి. అప్పుడు మనము తిన్న ఫుడ్ మనకి ప్రతి ఫుడ్లోనూ ఐరన్ అనేది ఉంటుందండి. నార్మల్గా ఇంతో అంతో ఐరన్ ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే బ్లడ్లో చక్కెరలో సారీ బెల్లంలో చక్కెరలో ఉంటుందని అనుకుంటారు. ఇదంతా మూర్ఖత్వం. డైట్స్ డేట్స్లో కూడా ఎక్కువ ఉంటుంది అని ఉండనే ఉండదు, చాలా మినిమల్లో ఉంటుందండి. ఏది మనకి నార్మల్ జాగిరిలో కానీ షుగర్లో కానీ చాలా మినిమల్లో ఉంటుంది. అది తిన్నంత మాత్రాన మనకి ఏమీ రాదు. సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే డేట్స్లో చాలా తక్కువగా ఉంటుంది. నార్మల్గా కంపేర్ చేస్తే స్వీట్ మనం తినాలనుకున్నప్పుడు డేట్స్ బెటర్ అంతే.
ఈ జాగిరి అండ్ షుగర్ కంటే. సో అలా మనకి ఐరన్ వస్తుంది. కానీ వాటిల్లో ఎక్కువ కంటెంట్ ఉంటుంది అనేది మూర్ఖత్వం అనమాట. కానీ మనం తీసుకున్న ఫుడ్లో ఎంతో కొంత, ప్రతి ఫుడ్లోనూ ఎంతో కొంత ఐరన్ అయితే మనకు వస్తుంది. సో మనం ఏ విధంగా దాన్ని ఇది చేసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలంటే మెయిన్గా మనకి అబ్జర్వ్ చేసుకోకపోవడానికి కారణం ఏంది అంటే కనుక టీలు కాఫీలు ఎక్కువ తాగడం వల్ల మన బాడీ ఐరన్ని అబ్జర్వ్ చేసుకోదండి. ఎప్పుడు కూడా ఐరన్ తీసుకున్నప్పుడు ఐరన్తో పాటు కాల్షియం అనేది తీసుకోవద్దండి. సో అది రెండు తీసుకుంటే కనుక ఐరన్ అబ్జర్ప్షన్ తగ్గిపోతుంది. సో మెయిన్గా మనకి ఏ ఫ్రూట్స్లో ఉంటుంది అంటే విటమిన్ ఐరన్ అనేది ఏ ఫ్రూట్స్లో మనకి ఎక్కువ దొరుకుతుంది అంటే కనుక డ్రై ఫ్రూట్స్లో అన్నిటిలోనూ నార్మల్గా మనకి ఐరన్ అనేది వస్తుంది. నార్మల్గా అయితే రెడ్ మీట్ ఇలా నాన్ వెజ్లో ఎక్కువ ఉంటుంది అనమాట, ఎగ్స్ ఈ విధంగా. కానీ మనం నాన్ వెజ్ ఎక్కువ తింటే డైజెషన్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి వెజిటబుల్కే వెళ్ళండి. ప్రతి ఆకుకూరలోనూ మనకి ఎంతో కొంత ఖచ్చితంగా ఐరన్ అయితే వస్తుందండి. అదేవిధంగా ఫ్రూట్స్, పమిగ్రానైట్, తర్వాత బీట్రూట్. బీట్రూట్ అనేది చాలా మెయిన్ అండి. యాక్చువల్గా బీట్రూట్ ఏం చేస్తుందో తెలుసా, మన బాడీలో ఉన్న బ్యాడ్ బ్లడ్ని బయట పంపించి సో కొత్త బ్లడ్ని ఇంప్రూవ్ చేయడానికి ప్రతిరోజు మనం తీసుకున్న బీట్రూట్ ఏం చేస్తుంది అంటే కొత్త బ్లడ్ని తయారు చేస్తుంది అనమాట బీట్రూట్. అది కాక అది మనకి బాగా డైజెషన్ కూడా క్లియర్గా ఉండడానికి బాగా హెల్ప్ చేస్తుంది బీట్రూట్ అనేది మాత్రము. సో ఈ విధంగా మనకి ప్రతి ఫుడ్లోనూ ఉంటుంది కాబట్టి లీ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ తీసుకోండి. గ్రీన్ లీఫీ వెజిటబుల్స్తో పాటు మీరు ఎప్పుడైనా ఏదైనా తింటూ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే సలాడ్లలో కొంచెం పైన నిమ్మకాయ అనేది కొంచెం అలా స్ప్రే చేసుకొని తింటూ ఉంటే ఈజీగా ఐరన్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది ఏ సలాడ్స్ అయినా సరే అండి. తర్వాత చిక్ పీస్లో బాగానే ఉంటుంది. తర్వాత lentils, legumes, green leafy vegetables, కొన్ని ఫ్రూట్స్, మినిమం ఏ ఫ్రూట్స్ అని కాదు అన్ని ఫ్రూట్స్లోనూ ఎంతో కొంత అయితే మనకి ఐరన్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా అన్ని ప్రతిదీ మనము తింటూ కొంచెం మన ఫుడ్లో పులుపు ఉండేటట్లు యాడ్ చేసుకొని తింటే కనుక ఈజీగా ఐరన్ అబ్జర్వ్ చేస్ అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట. మన వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very one.